లెగవకుండా ఆడే కూర్చుని.
లెగకుండా అయింది మా నువ్వు అసలు ఏం వేసినట్టు దీనిలో?
మా నేనేం వేసామా? నూనె నూనెలాగే ఉందిగా, నువ్వు చూసావుగా.
అసలు
నిన్న ఏదో చేసింది మా పిల్ల వంటకం.
చెట్టు చెట్టు అని పేలుతుంది కడాలి. ఏం వేసావు దీనిలో నాకు చెప్పు.
మా
చూడు ఎంత పడింది, ఇలాగా బండ మీద పడింది నూనె. ఇదిగో ఇదంతా నూనెగా.
నిన్న ఏదో చేసింది మా పిల్ల వంటకం.
ఏం వేసావు దానిలో?
పప్పు గెట్ట ఏమన్నా పెట్టావా?
అసలు నేను ఇంకా స్టార్ట్ చేయలేదు కమ్మాయి. నీళ్లు పడితే ఇట్ట చిట్ చిట్ అంటే తప్ప పేలదు. నూనె అంతా ఈ రకంగా చింది మొహానంతా పడితే.
మా నేనేం వేయలేదు కదమ్మా.
డాలి నువ్వు మనుషులు లేనప్పుడు ఎందుకు వంట చేస్తున్నావు?
ఎందుకు ఒకటి వేసి చూడు.
ఏంది చిట్ చిట్ అంటుంది? కట్టేసా పొయ్యి, ఇంకేస్తుంది ఏంది?
వేస్తేనా?
వేయక ముందే పేలుతుంది అది నూనె. అసలు ఏం వేసావు దీనిలో? నూనె అంతా వేస్టేగా. అసలు ఇదంతా చిందుతుంది ఏంది నూనె? ముందు మొత్తం నూనె డాలి ఇదంతా చూడు, బట్టల నిండా పడింది. మా పొయ్యితో మీకు ఎందుకు మా చలగాటాలు అసలు? నేను లేనప్పుడు వంట ఎందుకు చేస్తున్నారా మీరు?
నేనేం చేస్తా, వాళ్ళు చేసేది.
ఏం చేస్తా చెప్పు, నిన్ను వంట ఏం చేసా నువ్వు?
మా నేనేం చేసామా?
అసలు ఇదంతా కాలింది డాలి. నూనె చూడు, పొయ్యి నిండా పడింది.
వేరే నూనె యాడ్ చేసావా అందులో?
ఏ నూనె యాడ్ చేయలే, మొత్తం సరిపేసి కడుగు ఎంత నూనె ఇదంతా.
హాస్పిటల్ హాస్పిటల్.
ఆగురా.
మా పిల్లలు చేసిన ఘనకార్యం చూడండి. నిన్నేదో వంటకం వండుదామని చెప్పి నేను బండికి వెళ్ళిన తర్వాత పొయ్యి ముట్టించి గవ్వలేదో చేశారంట. మరి వీళ్ళు ఎలా కలిపారో నాకు తెలియదు. బాండీలో నూనె ఉంది కదా అని చెప్పి అప్పడాలు వేపుకుందామని పొయ్యి పెడితే వెలిగించి వెలిగించగానే టాప్ టాప్ అని పేలి నూనెంతా నా మొహాన్ని పడింది. కొద్దిగా ప్రమాదం తప్పింది, అంత వేడలేదు.